ఓం శాంతి. ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఉదయం ఉదయమే లేచి అమృతవేళ బాబాతో మధురాతి మధురంగా మాట్లాడండి. విచార సాగర మతనం చేసేందుకు ఆ సమయం చాలా మంచిది. ప్రశ్న: భక్తులు కూడా భగవంతుడిని సర్వశక్తివంతుడు అని అంటారు. పిల్లలైన మీరు కూడా అలాగే అంటారు. కానీ రెండింటికి గల తేడా ఏమిటి? జవాబు: భగవంతుడు ఏది కావాలి అంటే అది చేయగలడు అని, అంతా వారి చేతిలో ఉంది అని భక్తులు అంటారు. కానీ నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను అని బాబా తెలిపించారు అని మీకు తెలుసు. డ్రామా సర్వశక్తివంతమైనది. తండ్రిని సర్వశక్తివంతుడు అని ఎందుకు అంటారు అంటే వారి వద్ద సర్వులకు సద్గతినిచ్చే శక్తి ఉంది. ఎవ్వరూ లాక్కోలేని రాజ్య స్థాపన చేస్తారు. ఓం శాంతి. ఓం శాంతి అని ఎవరన్నారు? శివబాబా అన్నారు. ఇంకొకసారి ఓం శాంతి అని ఎవరన్నారు? దాదా అన్నారు. అత్యంత ఉన్నతమైన వారి మహిమ చాలా గొప్పది అని ఇప్పుడు పిల్లలైనా మీరు గుర్తించారు. సర్వశక్తివంతులు కనుక వారు చేయలేనిదేమీ లేదు అని భక్తి మార్గంలోని వారు అంటారు. భక్తి మార్గంలోని వారు సర్వశక్తివంతుడు అన్న పదానికి అర్థాన్ని చాలా గొప్పగా చెప్తారు. కానీ తండ్రి అంటున్నారు, డ్రామా అనుసారం అన్నీ జరుగుతాయి, నేను ఏమీ చెయ్యను. నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. కేవలము తండ్రిని స్మృతి చేసినందున మీరు సర్వశక్తివంతులుగా అవుతారు. పవిత్రంగా అవ్వడం వలన తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. తండ్రి సర్వశక్తివంతులు. పిల్లలు నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి అని, తర్వాత సర్వశక్తివంతులుగా అయ్యి విశ్వంపై రాజ్య పాలన చేస్తారు అని తండ్రి నేర్పిస్తారు. శక్తి లేకుండా రాజ్యం ఎలా పాలన చేస్తారు? శక్తి యోగము ద్వారా లభిస్తుంది. అందుకే భారతదేశపు ప్రాచీన యోగము చాలా మహిమ చేయబడింది. పిల్లలైన మీరు నెంబర్ వారుగా స్మృతి చేసి సంతోషిస్తారు. ఆత్మలైన మనము తండ్రిని స్మృతి చేసినందున విశ్వంపై రాజ్య పాలన చేస్తాము అని పిల్లలైన మీకు తెలుసు. దాన్ని లాక్కునే శక్తి ఎవ్వరికీ లేదు. అత్యంత శ్రేష్టమైన తండ్రిని అందరూ మహిమ చేస్తారు, కానీ వారికి ఆ మహిమకు అర్థమే తెలియదు. ఇది నాటకమని తెలిసిన ఒక్క మనిషి కూడా లేడు. ఒకవేళ తెలిసి ఉంటే ప్రారంభం నుండి చివరి వరకు అది గుర్తు రావాలి.
లేకుంటే నాటకము అనడమే తప్పు అయిపోతుంది. ఇది నాటకం, మనము పాత్రను అభినయించేందుకు వచ్చామని కూడా అంటారు. కావున ఆ నాటక ఆది మధ్య అంత్యాలు కూడా అర్థం చేసుకోవాలి కదా. మీరు పైనుండి వస్తారు, అందుకే వృద్ధి చెందుతూ ఉంటుంది. సత్యుగంలో చాలా కొద్ది మంది మనుషులు మాత్రమే ఉంటారు. ఈ ఆత్మలన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? ఇది అనాదిగా తయారైన అవినాశి డ్రామా అని ఎవ్వరికీ తెలియదు. ఇది ఆది నుండి అంత్యం వరకు రిపీట్ అవుతూ ఉంటుంది. సినిమా మొదటి నుండి చివరి వరకు చూసి మళ్ళీ చూస్తే చక్రం ఉన్నది ఉన్నట్లు రిపీట్ అవుతుంది. అందులో ఏమాత్రము తేడా ఉండదు. ఈ సృష్టి కూడా అలాగే. తండ్రి మధురాతి మధురమైన పిల్లలకు ఇలా మాట్లాడమని అర్థం చేయిస్తారు. ఎంత మధురమైన తండ్రి బాబా, మీరెంత మధురమైన వారు బాబా. ఈ ప్రపంచం ఇక చాలు, ఇప్పుడు మేము మా సుఖధామానికి వెళ్తాం. ఆత్మ పవిత్రంగా అయితే అచట పాలు కూడా స్వచ్ఛమైనవి దొరుకుతాయి అని తెలుసుకున్నారు. శ్రేష్టాచారులైన మాతలు చాలా మధురంగా ఉంటారు. సమయానుసారం వారంతకు వారే పాలు పడతారు. పిల్లలు ఏడ్చే అవసరం ఉండదు స్వర్గంలో. ఈ విధంగా విచార సాగర మతనం చేయాల్సి ఉంటుంది. ఇలా ఇలా ఉదయమే లేచి బాబాతో మాట్లాడితే చాలా మజాగా ఉంటుంది. బాబా, మీరు శ్రేష్టాచారి రాజ్యస్థాపనకి ఎంతో మంచి యుక్తులు తెలుపుతూ ఉన్నారు. మళ్ళీ మేము శ్రేష్టాచారి మాతల ఒడిలోకి వెళ్తాం. అనేక సార్లు మేమే ఆ నూతన సృష్టిలోకి వచ్చాము. ఇప్పుడు మాకు సంతోషాన్ని అనుభవించే రోజులు వచ్చాయి. ఇదే సంతోషమైన బలమైన ఆహారం ఇలా అనుకోవడం. అందుకే అతీంద్రియ సుఖం గురించి అడగాలి అంటే గోప గోపికలను అడగండి అని అంటారు. ఇప్పుడు మనకు అనంతమైన తండ్రి లభించారు. మనలను మళ్ళీ స్వర్గానికి యజమానులుగా, శ్రేష్టాచారులుగా తయారు చేస్తారు. కల్ప కల్పము మనము మన రాజ్య భాగ్యాన్ని తీసుకుంటాము, ఓడిపోతాము, మళ్ళీ విజయం పొందుతాం. ఇప్పుడు తండ్రిని స్మృతి చేసి రావణుడిపై విజయం పొందాలి. అప్పుడు మనం మళ్ళీ పావనంగా అవుతాం. అక్కడ యుద్ధము, దుఃఖము మొదలైన మాటలే ఉండవు, ఏ ఖర్చు ఉండదు. భక్తి మార్గంలో జన్మ జన్మాంతరాలు ఎంతో ఖర్చు చేశారు, ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నారు, ఎంతమంది గురువులను ఆశ్రయించారు. ఇప్పుడు అర్ధకల్పం మనం ఏ గురువుల వద్దకు వెళ్ళం, శాంతిధామానికి, సుఖధామానికి వెళ్తాం. తండ్రి అంటున్నారు, మీరు సుఖధామానికి వెళ్ళేవారు, ఇప్పుడు దుఃఖధామం నుండి సుఖధామానికి వెళ్ళాలి.
ఓహో, మా బాబా మమ్ములను ఎంత బాగా చదివిస్తూ ఉన్నారు. మా స్మృతి చిహ్నాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది చాలా ఆశ్చర్యం. ఈ దిల్వాడ మందిరానికి అపారమైన మహిమ ఉంది. ఇప్పుడు మనం రాజయోగం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ జ్ఞాపక చిహ్నాలు తప్పకుండా తయారవుతాయి కదా. ఇది పూర్తిగా మన జ్ఞాపక చిహ్నమే. దిల్వాడ మందిర్ బాబా, మమ్మ మరియు పిల్లలు కూర్చొని ఉన్నారు. క్రింద యోగం నేర్చుకుంటున్నారు, పైన స్వర్గ రాజ్యం ఉంది. వృక్షంలో కూడా చాలా స్పష్టంగా ఉంది. సాక్షాత్కారం చేయించిన తర్వాత బాబా ఈ చిత్రాలను తయారు చేయించారు. బాబానే సాక్షాత్కారాలు చేయించి కరెక్షన్ కూడా చేస్తారు. ఎంత ఆశ్చర్యం! ఇది పూర్తిగా నూతన జ్ఞానం. ఈ జ్ఞానం గురించి ఎవ్వరికీ తెలియదు. తండ్రియే కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. మనుషులు ఎంత తమో ప్రధానంగా అవుతూ ఉంటారు. మనుష్య సృష్టి పెరుగుతూ ఉంటుంది. భక్తి కూడా వృద్ధి చెందుతూ చెందుతూ తమో ప్రధానం అవుతూ ఉంటుంది. ఇక్కడ మీరు సతో ప్రధానంగా అయ్యే పురుషార్థం చేస్తున్నారు. గీతలో కూడా మన్మనాభవ అనే పదం ఉంది. అయితే భగవంతుడు ఎవరో ఇది మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు ఉదయం ఉదయమే నిద్ర లేచి మానవులకు భగవంతుడి గురించి పరిచయం ఎలా ఇవ్వాలో విచార సాగర మథనం చేయాల్సి ఉంటుంది. భక్తిలో కూడా మనుషులు ఉదయం ఉదయమే లేచి చిన్న గదిలో కూర్చొని భక్తి చేస్తారు. అది కూడా విచార సాగర మథనమే కదా. ఇప్పుడు మీకు జ్ఞానం మూడవ నేత్రం లభించింది. మూడవ నేత్రం ఇచ్చే కథను తండ్రి వినిపిస్తారు. తర్వాత దీనినే తీజరీ కథ అని అనేశారు. తీజరీ కథ, అమర్ కథ, సత్యనారాయణ కథ అన్నీ ప్రసిద్ధి చెందినవి. వినిపించేవారు ఒక్క తండ్రి మాత్రమే. ఈ కథలు భక్తి మార్గంలో కొనసాగుతాయి. జ్ఞానం వలన పిల్లలైన మీరు సంపన్నంగా అవుతారు. అందుకే దేవతలను పదమాపదం పతులు అని అంటారు. దేవతలు చాలా ధనవంతులుగా పదమాపదం పతులుగా అవుతారు. కలియుగానికి సత్యుగానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. మొత్తం ప్రపంచమంతా శుభ్రమయ్యేందుకు సమయం పడుతుంది కదా. ఇది బేహద్దు ప్రపంచం. భారతదేశం అవినాశి ఖండం. ఇది ఎప్పుడు కూడా ప్రాయలోపం అవ్వదు. అర్ధకల్పం ఈ ఒక్క ఖండం మాత్రమే ఉంటుంది. తర్వాత నెంబర్ వారుగా ఇతర ఖండాలు ఉత్పన్నమవుతాయి. పిల్లలైన మీకు ఎంత జ్ఞానం లభిస్తుంది. ప్రపంచ చరిత్ర భూగోళం ఎలా తిరుగుతూ ఉందో వచ్చి తెలుసుకోండి అని చెప్పండి. ప్రాచీన ఋషులకు మునులకు ఎంత గౌరవం ఉంది. కానీ వారికి కూడా సృష్టి ఆది మధ్య అంత్యాలు తెలియవు. వారు హఠయోగులు. కానీ వారిలో పవిత్రత బలం ఉంది. ఈ పవిత్రత వలన భారతదేశం నిలబెట్టబడుతోంది. లేకుంటే ఈ భారతదేశం ఏమయ్యేదో కూడా తెలియదు.
ఇంటిని అలికి శుభ్రపరిస్తే శోభిస్తుంది కదా. భారతదేశం చాలా పవిత్రంగా ఉండేది. ఇప్పుడు అదే దేశం పతితమైపోయింది. స్వర్గంలో మీరు చాలా కాలం సుఖంగా ఉన్నారు. మీ వద్ద చాలా ధనం ఉంటుంది. మీరు భారతదేశంలోనే ఉండేవారు, మీ రాజ్యమే ఉండేది. ఇది నిన్నటి మాటే. తర్వాత ఇతర ధర్మాలు వచ్చాయి. వారు వచ్చి కొద్దిగా బాగు చేసి ప్రసిద్ధి చెందారు. ఇప్పుడు వారు కూడా ధర్మస్థాపకులు కూడా తమో ప్రధానంగా అయ్యారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఎంత సంతోషం ఉండాలి. ఈ విషయాలన్నీ క్రొత్త వారికి వినిపించరాదు. మొట్టమొదట తండ్రి పరిచయమునివ్వాలి. ఆ తండ్రి నామ రూప దేశ కాలాలు తెలుసా? అత్యంత ఉన్నతమైన తండ్రి పాత్ర ప్రఖ్యాతిగా ఉంటుంది కదా. ఆ తండ్రి స్వయంగా మనకు సూచనలు ఆదేశాలు ఇస్తున్నారు అని ఇప్పుడు మీకు తెలుసు. మీరు మళ్ళీ మీ రాజధానిని స్థాపన చేస్తున్నారు. పిల్లలైనా మీరు ఇందులో నాకు సహాయకారులు. మీరు పవిత్రం అవుతారు. మీ కొరకు పవిత్ర ప్రపంచం తప్పక స్థాపన అవుతుంది. ప్రపంచం మారిపోతూ ఉంది అని మీరు వ్రాయండి. ఆ తర్వాత సూర్యవంశీలు చంద్రవంశీల రాజ్యం వస్తుంది. మళ్ళీ రావణ రాజ్యం వస్తుంది. చిత్రాలు చూపించి అర్థం చేయించడం చాలా మధురంగా ఉంటుంది. ఇందులో తిథులు తారీఖులు అన్నీ వ్రాయబడి ఉన్నాయి. భారతదేశపు ప్రాచీన రాజయోగం అంటే స్మృతి. స్మృతి ద్వారానే వికర్మల వినాశనం అవుతాయి. చదువు ద్వారా పదవి లభిస్తుంది. దైవీ గుణాలు ధారణ చేయాలి. మాయా తుఫానులు తప్పకుండా వస్తాయి. ఉదయమే నిద్ర లేచి బాబాతో మాట్లాడడం చాలా బాగుంటుంది. భక్తి మరియు జ్ఞానం రెండింటికి ఇది మంచి సమయం. మధురాతి మధురంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు మనం శ్రేష్టాచార ప్రపంచానికి వెళ్తాము. ముసలివారి మనస్సులో ఈ శరీరాన్ని వదిలి గర్భంలోకి వెళ్తాము అని ఉంటుంది కదా. బాబా ఎంతో నషాన్ని ఎక్కిస్తారు. ఇలా మాటలు మాట్లాడుకున్నా మీకు జమ అవుతూ ఉంటుంది. శివబాబా మనలను నరకవాసుల నుండి స్వర్గవాసులుగా చేస్తున్నారు. మొట్టమొదట మనం వచ్చి ఆల్రౌండ్ పాత్రను పూర్తిగా అభినయించాం. ఇప్పుడు బాబా అంటున్నారు, ఈ చీచీ శరీరాన్ని వదిలేయండి, దేహ సహితం ఈ ప్రపంచమంతటిని మర్చిపోండి. ఇది బేహద్దు సన్యాసం. అచ్చట కూడా మీరు ముసలివారైనప్పుడు మళ్ళీ చిన్న పిల్లలుగా అవుతాము అని సాక్షాత్కారం అవుతుంది. సంతోషంగా ఉంటుంది. బాల్యం అన్నింటికంటే మంచిది. ఉదయమే కూర్చొని విధంగా విచార సాగర మతనం చేయాలి. పాయింట్లు బుద్ధిలోకి వస్తే మీకు సంతోషంగా ఉంటుంది. సంతోషంగా గంట గంటన్నర కూడా గడిచిపోతుంది. ఎంత అభ్యాసం అవుతూ వెళ్తుందో అంత సంతోషం పెరుగుతూ ఉంటుంది. చాలా మజాగా ఉంటుంది.
తిరుగుతూ తిరుగుతూ స్మృతి చేయండి. పుర్సత్తు చాలా ఉంది, అయితే విఘ్నాలు రానే వస్తాయి, ఇందులో అనుమానం ఏదీ లేదు. వ్యాపారం చేయనప్పుడు మనుషులకు నిద్ర రాదు, సోమరులు నిద్రపోతారు. వీలైనంత ఎక్కువగా మీరు శివబాబానే స్మృతి చేస్తూ ఉండండి. శివబాబా కొరకు మేము భోజనం తయారు చేస్తున్నాము అని మీ బుద్ధిలో ఉంటుంది. శివబాబా కొరకు మేము ఈ పని చేస్తున్నాము అని ప్రతి పనిలో భావించండి. భోజనం కూడా శుద్ధంగా తయారు చేయాలి. పురుషార్థానికి ఇబ్బంది కలిగించే వస్తువు ఏది ఉండరాదు. ఈ బాబా స్వయంగా స్మృతి చేస్తారు, బ్రహ్మబాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు. Good morning. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఉదయం ఉదయమే లేచి బాబాతో మధురంగా మాట్లాడాలి. ప్రతిరోజు ఖుషి అను ఖురాక్ ఆహారం తింటూ అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేయాలి. సెకండ్ పాయింట్, సత్యుగంలో రాజధానిని స్థాపించేందుకు తండ్రికి పూర్తి సహాయకారులుగా అయ్యేందుకు పావనంగా అవ్వాలి. స్మృతి ద్వారా వికర్మలు వినాశనం చేసుకోవాలి. భోజనం కూడా శుద్ధతతో తయారు చేయాలి. వరదానము, దివ్య గుణాలను ఆహ్వానించుట ద్వారా సర్వ అవగుణాలను ఆహుతినిచ్చే సంతుష్టాత్మాభవ. ఎలాగైతే దీపావళి రోజున విశేషంగా శుభ్రత మరియు సంపాదనపై గమనముంచుతారో అలా మీరు కూడా అన్ని ప్రకారాల శుభ్రత మరియు సంపాదనలపై లక్ష్యం ఉంచి సంతుష్టాత్మగా అవ్వండి. సంపాదన అంటే లక్ష్మిని పూజ చేస్తారు ధనం కోసం. సంతుష్టత ద్వారా మాత్రమే మీలో ఎంత సంతృప్తి ఉంటే అంత దివ్య గుణాలను ఆహ్వానించగలరు. ఆ తర్వాత అవగుణాల ఆహుతి స్వతహాగా అయిపోతుంది. లోపల ఏవైతే బలహీనతలు, లోపాలు, నిర్బలత, కోమలత ఇవన్నీ మిగిలి ఉన్నాయో వాటిని అన్నింటినీ సమాప్తం చేసి ఇప్పుడు క్రొత్త ఖాతాను ప్రారంభించండి. క్రొత్త సంస్కారాలు అనే క్రొత్త వస్త్రాలను ధారణ చేసి సత్యమైన దీపావళిని జరుపుకోండి. స్లోగన్: స్వమానం యొక్క సీటుపై సదా సెట్ అయి ఉండాలి అంటే దృఢ సంకల్పము అనే బెల్టును మంచి రీతిగా బంధించుకోండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగ శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు.
శాంతి శక్తి యొక్క ప్రయోగం మొదట మీరు, మీరంటే స్వయం పట్ల, ఆత్మ పట్ల, శరీరం యొక్క వ్యాధిపై చేసి చూడండి. ఈ శక్తి ద్వారా కర్మ బంధనాల రూపం మధురమైన సంబంధం యొక్క రూపంలోకి మారిపోతుంది. ఈ కర్మ భోగం అంటే కర్మ లెక్కాచారాలు, కర్మ యొక్క కఠినమైన బంధనము సైలెన్స్ శక్తి ద్వారా నీటిపై గీసిన రేఖలాగా అనుభవం అవుతుంది. కర్మ భోగాన్ని అనుభవిస్తున్నాను అని భోగించే వారిగా, అనుభవించే వారిగా అవ్వరు. కానీ సాక్షి ద్రష్టగా అయ్యి లెక్కాచారం యొక్క దృశ్యాన్ని కూడా చూస్తూ ఉంటారు. ఏం జరుగుతూ ఉన్నా నేను ఆత్మ మస్తకం మధ్యలో కూర్చున్నా, నాకు కాదు శరీరానికి లెక్కాచారాలు అప్పు తీరిపోతుంది అనే భావనతో ఉంటారు. ఓం శాంతి.